Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈరోజు కిరాయి ఏంటంటే, నేను హాస్పటల్ నుంచి వచ్చిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ కిరాయి ఈ జిలేబీ పుల్లల కిరాయికి వెళ్తున్నాను. ఆల్రెడీ నేను ఇది వేరే వాళ్ళకి, నేను ఉన్న హాస్పిటల్లో ఉన్నప్పుడు వేరే వాళ్ళకి పురమాయించాను. వాళ్ళు ఒక దగ్గర దగ్గర ఒక రెండు నాలుగు ట్రిప్పులు వేశారు. నాలుగు ట్రిప్పులు ఎంత, ఒక లోకల్ ఒక రెండు ట్రిప్పులు, బయటకు మొత్తం నాలుగు ట్రిప్పులు పడ్డాయి వీళ్ళకి. మామూలుగా అయితే మనకైతే నెలలో రెండు ట్రిప్పులు పడతాయి. మనం బయటికి వెళ్ళిన తర్వాత మనం వేరే హాస్పిటల్ పని మీద తిరుగుతున్నప్పుడు వీళ్ళకి ఒక నాలుగు ట్రిప్పులు పడ్డాయి. మళ్ళీ అతనికే రాత్రి ఫోన్ చేశారంట. ఫోన్ చేస్తే అతనేమన్నా, నువ్వు వచ్చావు కదా, జిలేబీ పుల్ల వాళ్ళు నాకు ఫోన్ చేశారన్నా, నువ్వు వచ్చావు కదా, మరి నువ్వు వెళ్తానంటే వెళ్ళంటే, సరే తమ్ముడు నేను వెళ్తాలే అని చెప్పి నేను వచ్చాను. ఇదే ఫస్ట్ కిరాయి. కాదే పొద్దున్నే ఐదున్నరకు లేచి వచ్చాను కిరాయి. ఇక్కడ నుంచి లోడ్ చేసుకొని వీళ్ళు ఏంటంటే కొత్త పాయింట్ పెట్టారు మా ఊరికి. ఒక కరెక్ట్ ఇక్కడ నుంచి దగ్గర దగ్గర ఇరవై కిలోమీటర్లు వస్తే రెడ్డిగూడెం అని అక్కడ పాయింట్ పెట్టారు. ఆ పాయింట్ దగ్గర తీసుకెళ్ళాలి. ఎప్పుడు విసనపేట, విసనపేటలో రెండు పాయింట్లు, లేదంటే మైలవరం తీసుకెళ్లాల్సి వచ్చింది. ఇప్పుడు ఏంటంటే రెడ్డిగూడెం అదివరకు ఉన్నదే పాయింట్ ఆపేశారు. అయితే ఇప్పుడు వీళ్ళు కొత్త పెట్టుకున్నారు. మళ్ళీ రెడ్డిగూడెంలో కూడా జిలేబీ వేస్తున్నారు, కొత్తగా పెట్టుకున్నారు. ఆ పాయింట్కి అయితే వేసుకెళ్తున్నాను. ఇప్పుడే లోడింగ్కి వచ్చాం, లోడ్ చేస్తున్నారు. ఇది వచ్చి మాధవరం అడ్డ రోడ్డు. ఒకసాటికి వెళ్ళాము, ఎప్పుడు వేసుకొచ్చే కాటికి వెళ్ళాము. అక్కడికి వెళ్తే అక్కడ ఏమి లేవు, బాగలేవు అవన్నీ, బా బాగా తడిసిపోయి ఉన్నాయి. ఏంటంటే కొంచెం బాగున్నాయని ఇక్కడికి వచ్చాం. ఇక్కడ వేసుకొస్తాం, అక్కడ వేసుకొస్తాం, అన్ని చోట్ల తీసుకొస్తాం. దగ్గర దగ్గర ఇక్కడ ఒక నాలుగు ఐదు అడితీలు ఉన్నాయి ఇక్కడ. ఇక ఇక్కడ లోడ్ చేసుకొని తీసుకెళ్ళి అక్కడ దింపాలి. కాకపోతే అసలు దారులు ఏం బాగలేదు. ఈ వర్షాల వల్ల ఫుల్గా దారులని పెద్ద పెద్ద గోతులు పడిపోయినాయి. దారి ఎమ్మట చూడండి, రోడ్డు ఎమ్మట చూపిస్తాను మీకు. మామూలు గోతులు కాదు, బండి దిగితే పైకి కూడా రాదు, అలాంటి గోతులు పడిపోయినాయి ఈ వర్షాల వల్ల. లోడింగ్ అయితే చేస్తున్నారు ఇక్కడంతా. పదకొండు క్వింటాలు టన్ను అంతే, పదకొండు క్వింటాల లోపు అయితే వస్తుంది మన బండిలో. పదకొండు క్వింటాల వరకు పోసుకొని తీసుకొని వెళ్ళటమే లోడింగ్. ఇవి కూడా ఫ్రెష్ కోసినాయి, అదివరకు మొత్తం తడిసిపోయి ఉన్నాయి. ఇప్పుడు కోసిన వేసుకెళ్తున్నారు. ఎందుకంటే తర్వాత నిదానం వీళ్ళు జిలేబీ జిలేబీలు వేయటమే కదా, దాంట్లో ఎత్తే బాయిలర్లు వేసేస్తే కాలిపోవటం కాలిపోతాయి కదా. కొంచెం ప పచ్చిగున్నాయి అయితే బాగా తడిసి ఉన్నాయిగా, తడిసి ఉన్నాయి వేయటం అంటే యాతన. ఈ గుట్ట మొత్తం అలా జిలేబీ పుల్లలకి వెళ్తాయి. జిలేబీ పుల్లలు, బాయిలర్లు, లేకపోతే డాబా వాటికి, అలాంటి వాటికి వెళ్ళటం ఇవి మొత్తం.
బండి కాటాకైతే ఎక్కించాను. దిగుమతి పాయింట్కి అయితే వచ్చేసాము. ఇది వచ్చి రెడ్డిగూడెంలో యూనియన్ బ్యాంక్ ఆపోజిట్. ఇక్కడ దింపాలి. ఇది కొత్త పాయింట్, యూనియన్ బ్యాంక్ ఆపోజిట్. ఇది రెడ్డిగూడెం. ఇదే ఇప్పుడే వచ్చాను, కొంచెం హీట్లో వచ్చా కదా, ఇంజిన్ ఆడేస్తున్నా. రాత్రి టైర్ గాలి లేకపోతే రాత్రి టైర్ పంచర్ పడింది. మొన్న ఎప్పుడో చానాళ్ళు అవుతుంది పంచర్ పడి, నేను తీయట్లేదు కదా, అట్టే ఉంచేసాను. ఇప్పుడు ఏం చేశానంటే రాత్రి పద పదిన్నర ప్రాంతంలో వెళ్ళి మళ్ళీ అటు నుంచి లోడ్ వేసుకొస్తే ఏదన్నా టైర్ గాలి తగ్గిద్దేమో అనుకుని నేనైతే ఆ స్టెప్ని టైర్ అయితే పంచర్ వేయించుకొని, పంచర్ కూడా కాదు, టైర్ వేరే టైర్ ఉంటే ఆ టైర్ వేయించాను. వేయించుకొని గాలి పట్టించుకొని వచ్చాను. ఇక్కడ దింపి దిగుమతి చేసి వెళ్ళిపోవటం మనం రెడ్డిగూడెం, ఇదే విసన్నపేట. వీళ్ళు ఇక్కడ పాయింట్ పెట్టి కరెక్ట్గా ఇరవై రోజులు అవుతుందంట. ఫస్ట్ ట్రిప్ మనమే ఇప్పుడే వేసుకురావటం ఇక్కడికి జిలేబీ పొలంలో మాధవరం నుంచి ఇప్పుడే వేసుకురావటం. దగ్గర దగ్గర ఒక రెండు సంవత్సరాల క్రితం ఎప్పుడో ఒక్కసారి వేసుకొచ్చాను ఇదివరకు రెడ్డిగూడెంలో వేరే సెంటర్ కాడ ఉంటే, తర్వాత అక్కడ ఆపేశారు. తర్వాత ఇప్పుడు ఇక్కడికి వేసుకొచ్చాను. ఫస్ట్ సారి ఇక్కడికి వేసుకురావటం, ఈ పాయింట్కి వేసుకురావటం ఒక ఇరవై రోజులు అవుతుందంట.
దిగుమతి అయితే అయిపోయింది, బయలుదేరాం.
దిగుమతి అయితే అయిపోయింది. మొత్తం లోపలంతా వాళ్ళే దింపేశారు, వాళ్ళే దింపేసి మ్యాట్లు కూడా వాళ్ళే వేశారు.
ఈ కుర్రోళ్ళు టీ తాగుదామంటే సెంటర్లో రెడ్డిగూడెం సెంటర్లో ఆగాం.
ఇక్కడ నుంచి మేము బయలుదేరుతాం, బయలుదేరేసిన పేట వెళ్ళిపోవటమే. సరే దారిలో అన్న టీ తాగుతామన్న అంటే సరే దారిలో అయితే బండి పక్కన పెట్టాను, రెడ్డిగూడెం సెంటర్లోనే పక్కన పెట్టాను. రెడ్డిగూడెం బస్ స్టాండ్ ఉంది ఇక్కడ, బస్ స్టాండ్కి ఎదురుగా ఆపోజిట్లో ఒక టీ స్టాల్ ఉంటే సరే టీ తాగుతామని అంటే తాగమన్నాను.
సరే చూడండి, మీకు దారి చూపిస్తా అన్నా కదా, వచ్చేటప్పుడు కుదరలేదు, వెళ్ళేటప్పుడు చూడండి ఎలా ఉన్నాయో దారులు.
ఇదేం చేస్తా
మొత్తం అంతా దారులన్నీ పెద్ద పెద్ద మోకాట్లోతు గోతులు.
లోపల లేకపోతే కంప్లీట్ అంటాం.
లోడు బండి దోలాలంటే గజ గజ గజలు ఆడాల్సి వచ్చింది.
పెట్టరు.
ఎందుకంటే ఎటు పక్క దింపితే ఏ కట్ట ఒగ్గి ఇరిగిద్దో
ఎవరికి?
వీడియో వేస్తున్నాగా వీడియో.
లేకపోతే ఏ కట్ట ఇరిగిద్దో అని చాలా భయం వేసింది.